ఇప్పుడు మనం ఒక వీడియో తీస్తాం అంటే ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాం, యూట్యూబ్లో లేకుంటే సంథింగ్ ఫేస్బుక్లో దేంట్లో ఒక అప్లోడ్ చేయడానికి ఒక వీడియో తీస్తాం, రీల్స్ లేకుంటే సంథింగ్ ఏదో ఒకటి తీస్తాం మనం. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు 100% ఒక అంటే ఆల్మోస్ట్ ఎక్కువ ఎక్కువ ఇంపాక్ట్ దేనికి ఉందంటే, ఎక్కువ శాతం దేనికి ఉందంటే అందరి అంటే బ్యాడ్ వీడియోస్ తీస్తున్నారండి. ఇట్లా ఇప్పుడు ఎక్స్పోజ్ చేసుకుంటా, అది చేసుకుంటా, ఇది చేసుకుంటా. కొందరేమో ఎట్లా అంటే ఇప్పుడు కొంచెం ఎట్లా అంటే చెప్పాలంటే ఎట్లా అంటే ఇప్పుడు గర్ల్స్ ఇట్లా గర్ల్స్ బాయ్స్ ఇట్లా గర్ల్స్ ఉంటారు కదా, గర్ల్స్ ఎట్లా అంటే ఇట్లా బట్టలు కొంచెం సంథింగ్ ఇట్లా అని బట్టలు లేకుండా అంటే కొంచెం ఇట్లా బట్టలు ఇట్లా పక్కకు అనుకుని అట్లా అనుకుని ఇట్లా అనుకుని కొంచెం అట్లాంటి వీడియోలు తీసి ఇన్స్టాగ్రామ్లో పెడతారు, ఫేస్బుక్లో అంతా అప్లోడ్ చేస్తారు, యూట్యూబ్లో ఇట్లా. అది తప్పండి. ఇప్పుడు మనం ఒక వీడియో తీస్తున్నామంటే అది ఎట్లుండాలి, అరే మన వల్ల 10 మంది ఇట్లా మంచిగా చూసిర్రు, మంచిగా ఇట్లా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యారు, మనలాగా ఇంకోరు వీడియో తీయాలి. కానీ మనం ఇట్లా ఇంకా అట్లా చెడ్డ చెడ్డ పనులు చేసుకుంటా వీడియోలు తీయొద్దు, తప్పు అసలు సమాజానికి. నువ్వు మళ్ళీ చెడ్డ చెడ్డ పనులు చేసుకుంటా మళ్ళీ వీడియో తీసుకుంటా మళ్ళీ ఆ వీడియో నువ్వు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో అన్నీ అప్లోడ్ చేస్తున్నావు. అది అసలు తప్పే తప్పు అసలు అండి. అది అసలు నన్ను అడిగితే ముమ్మాటికి తప్పే అది. ఇది ఇట్లా అట్లా చేయొద్దు అసలు. మనం అట్లా చేస్తున్నామంటే మన వల్ల మనం నాశనం చేస్తున్నట్టే 10 మందిని. ఆ వీడియో 10 మంది చూస్తారు కాబట్టి మనం చక్కగా తీయాలి, మంచి కంటే మంచి మంచి వీడియోస్ తీయాలి, మంచి మంచి ఉపయోగపడే వీడియోలు తీయాలి. కానీ నాశనం చేసే వీడియోలు తీయొద్దు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఎట్లున్నాయి, అది అట్లా ఇట్లా అవి మొత్తం గలీజ్ వాడని చెప్పుకుంటా అట్లా ఇట్లా అని ఉన్నాయి రీల్స్. మీరు చూస్తుంటారు, మొత్తం అట్లనే అయిపోయింది ఆల్మోస్ట్, మొత్తం ఎక్కువ దానికే ఉంది. మంచి మంచి ఎవరు కూడా తీస్తారు కానీ తక్కువ తీస్తారు, కానీ చెడ్డ చెడ్డ మొత్తం తీస్తారు. తీసి మళ్ళీ దాంట్లో అప్లోడ్ దీంట్లో అప్లోడ్ అన్ని చెత్త చెత్త వీడియోలు తీస్తారు. అసలు అవి తీయడం తప్పే తప్ప అసలు. అసలు తీయొద్దు తీయొద్దు నన్ను అడిగితే. మీరు అంటారు నా ఫోన్ నా ఇష్టం, నాది అంటారు. నీ ఫోన్ నీ ఇష్టం అంటే నీ ఫోన్ అంటే నువ్వు ఏమన్నా తీసుకో, కానీ నువ్వు యూట్యూబ్లో పెడుతున్నావు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతున్నావు, అన్నీ పెడుతున్నావు. అది నీ వల్ల 10 మంది మంచిగా ఉంటారు, నీ వల్ల 10 మంది చెడిపోద్దు. మంచిగా లేకపోయినా సరే, కానీ మంచిగా లేకపోయినా సరే కానీ చెడిపోద్దు నేను చెప్పేది. ఇంకా చేస్తారు, అట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు, అది అంటారు, ఇది అంటారు, చెత్త చెత్త రీల్స్ మొత్తం ఇక రోజు మొత్తం ఇంకా రీల్స్ తీసుకుంటున్నారు, చెత్త చెత్త చేసుకుంటా ఇంక ఎమ్మటే అప్లోడ్ కొట్టేస్తారు. దాంట్లో ఇంకా అందరు చూసి ఇంకా లైకులు కొడతారు. మీ వల్ల 10 మంది చెడిపోతున్నారని అర్థం చేసుకోవాలి. అది తప్పు అసలు. మళ్ళీ బ్యాడ్ బ్యాడ్ కామెంట్లు కూడా బ్యాడ్ బ్యాడ్ వస్తాయి. అట్లా పెట్టినా సరే వీళ్ళు ఊరుకోరు, తీస్తూనే ఉంటారు ఇంకా. అంటే అది ఏమన్నా సరదానా లేకుంటే ఆడుకుంటారా? అంటే ఏమన్నా మీకు మంచి అట్లా తీస్తే చాలా మీకు సంతోషం రావచ్చు, కానీ 10 మంది కొందరు నచ్చే సమాజం అట్లా మంచిగా ఉండాలి, మన ధర్మం ఉండాలి, న్యాయం ఉండాలి. ఎప్పుడైనా సరే మనం చెడ్డ చెడ్డ వీడియోలు తీసి చెడ్డ చెత్త చెత్త చేయొద్దు. మంచి వీడియోస్ పెట్టండి, మంచిగా ఉపయోగపడే వీడియో పెట్టండి, మంచిగా జోకింగ్ ఎంటర్టైన్మెంట్ అన్నీ పెట్టుకోవచ్చు. కానీ మనం బ్యాడ్ వీడియోస్ పెట్టొద్దు. అంటే నాకు బ్యాడ్ వీడియోస్ పెట్టకూడదు అంతే, ఒకటే అంతే. ఈ వీడియో మొత్తాన్ని నేను చెప్పేది ఒకటే ఏంటంటే మనం ఎక్స్పోజర్ ఇచ్చుకుంటా, అది ఇచ్చుకుంటా, బట్టలు జరుపుకుంటా, అది జరుపుకుంటా బ్యాడ్ వీడియోస్ పెట్టకూడదు అంతే. ఈ వీడియో మొత్తంలో నేను చెప్పేది ఏంటంటే ఒక వీడియో పెడుతున్నామంటే కొందరికి ఉపయోగపడేట్టు కానీ బ్యాడ్ వీడియోస్ అయితే అస్సలు పెట్టకూడదు, పెట్టకూడదు అసలు నన్ను అడిగితే. ఇదే బ్యాడ్, సరేనా? ఈ వీడియో తీయడానికి మొత్తం కారణం ఇదే. ఒక వీడియో పెడుతున్నామంటే యూజ్ కావాలి, కానీ యూజ్ కాకుండా ఉండదు, అది బ్యాడ్గా ఉండొద్దు అసలు. ధన్యవాదములు.